పరిచర్య గ్రూప్లో వర్క్ చేసే ప్రతి పిల్లలకి పైకి రావాలి.
ఎవరిది? నరసింహులు, పాస్టర్ నరసింహులు గారు సువర్ణమ్మ యొక్క వెడ్డింగ్. ఏరి? ఆహా, మీది వెడ్డింగ్ యానివర్సరీ బర్త్డేనా? అమ్మాయి వచ్చిందా? రైట్, ఇప్పుడు పెట్టు.
దండేడు.
7 o'clock చేద్దాం. 7 అనుకున్న ఎట్లన్నా 8కి వస్తాం కదా.
పరిచర్య గ్రూప్ చేసే ప్రతి పిల్లలు పైకి రావాలి.
ప్రార్థన ఏంటది? అవును, చేయండి, యూత్ వేసేయండి. మరి నేను ముసలోని కదా. చప్పట్లు చప్పట్లు చప్పట్లు. అరే అరే ఆగరా. ప్రార్థన చేసుకుందాం. స్తోత్రమునైనా ప్రేమ కలిగిన మా మహాపరిశుద్ధ తండ్రి, కేంద్ర సంఘ పరిచర్యలో తను తాను సమర్పించుకొని అనేక సంవత్సరాలుగా వ్యక్తిగతంగా కుటుంబ రీతిగా చంద్రశేఖర్ పాల్గొంటూ ఒక ముఖ్య కార్యకర్తగా సత్యాన్వేషణ ఉద్యమంలో కూడా పాల్గొంటూ అహర్నిశలు పోరాడుచున్న ఈ కుమారుడు చంద్రశేఖర్ యొక్క జన్మదినం మాకందరికీ ఎంతో సుదినం, ఆనందకరమైన శుభదినం ప్రభువా. ఈ బర్త్డేని బట్టి మీరు స్తుతిస్తున్నాం. అనేక ఏండ్ల కిందట ఈ కుమారుని మీరు జన్మింపజేసినందుకు స్తుతిస్తున్నాం. చందుని వారి తల్లిదండ్రులను ఆశీర్వదించండి. ఇలాంటి బర్త్డేస్ ఇంకా అనేకము మీ రెండవ రాకడ వరకు కుమారుడు సెలబ్రేట్ చేసుకుంటూ లోకానికంతటికి ఉప్పై గొప్ప వెలుగై ప్రకాశించడానికి సహాయము చేయమని ప్రభా. పోయిన సంవత్సరం కంటే నూతన సంవత్సరం ప్రతి విషయంలో నీ కుమారుడికి అధిక ఆశీర్వాదము, ఆనందం, అభిషేకం దయచేయమని యేసునామంలో స్తుతించి ప్రార్థిస్తున్నాం తండ్రి. ఉండండి ఉండండి ఉండండి. Happy birthday to you, happy birthday to you, happy birthday dear Chandu, happy birthday to you, happy long life to you, happy long life to you, Happy long life dear Chandu, happy long life to you, many greetings to you, many greetings. కొరికే అమ్మ నువ్వు పెట్టరా. Many greetings dear Chandu, many greetings to you, may God bless you dear, may God bless you dear, may God bless dear Chandu, may God bless you dear. జరుగురు. ఇప్పుడు నరసింహ గారు మన పార్టీ తరఫున ఎమ్మెల్యేగా కాంటెస్ట్ చేశారు కదా, అక్కడ ఎవరు గెలిచినా మనకైతే ఆయనే ఎమ్మెల్యే. రండి ప్రార్థన చేద్దాం. ఏ సంవత్సరం మీ పెళ్ళి? ఏ సంవత్సరం అయిందంటున్నా? 16. 16 అంటే నెక్స్ట్ ఇయర్కు 10 years అవుతాయి. సో ఇప్పుడు 9 ఏళ్ళు కంప్లీటెడ్. బంగారు తల్లులు వీళ్ళు మీ పిల్లలా? అరే చక్కని, నువ్వు కూడా మీ అబ్బాయా? ఏం పేరు? సాత్విక్. నీ పేరు? నిత్య. నిత్య. ప్రార్థన చేద్దాం. స్తోత్రునైనా ప్రియా కుమారుడు నరసింహుడు దంపతులను మా ప్రభువా మీరు ఆశీర్వదించి దీవించి, ఇదిగో ప్రభువా 9 సంవత్సరాలు వారి దాంపత్య జీవితాన్ని కాచి కాపాడి సంరక్షించి చక్కని కుమారుణ్ణి చక్కని కుమార్తెనిచ్చి ఈ యొక్క ఓఫీరిస్ట్ ఉద్యమంలో వారిని కూడా సైనికులుగా మీరు వాడుకుంటూ ఈ మజిలీకి తెచ్చారు 9వ వార్షికోత్సవానికి. నీకే స్తోత్రం చెల్లిస్తున్నా. వారి యొక్క 9వ వార్షికోత్సవ సందర్భంగా కుటుంబ జీవిత సంబంధిత దాంపత్య జీవిత సంబంధిత సకల దీవెనల ఆశీర్వాదములు ఆనందము సమృద్ధి వారిపై మెండుగా కుమ్మరించండి. ఇలాంటి యానివర్సరీ ఇంకా అనేకము జరుపుకుంటూ లోకానికి ఉప్పై వెలుగై కడబూర ధ్వనించే వరకు వారు జీవించడానికి బలపరచమని, ఈ కేక్ను ఆశీర్వదించమని, కేక్ లాంటి మాధుర్యంతో వారి జీవితకాలం అంతా నింపమని యేసునామంలో స్తుతించి ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. మీరు ఇలా రావాలి, ఇలా రావాలి. మీరు జరగండి, పిల్లలు జరగండి రా. మమ్మీ డాడీ కోయాలి కేక్, తర్వాత మీరు తినాలి. ఇట్లండి ఇద్దరు కలిసి ఒకటేసారి అమ్మ ఇద్దరు ఇద్దరు. అద్భుత దివేనలు ప్రభువా కుమారించితివి, నీదు అపారము ప్రభువా మాపై చూపితివి అద్భుత దివేనలు. నరసింహ తీసుకో అమ్మ, నువ్వు తీసుకో. నువ్వు ఆయనకు పెట్టు, ఆయన నీకు పెడతాడు. తర్వాత పిల్లలు. తప్పు తప్పు తప్పు, శాస్త్ర ప్రకారం చేయాలి. మీరిద్దరు పెట్టుకోవాలి.
వెనక భోజనాలు జరుగుతున్నాయి, అవకాశం ఉన్న వాళ్ళందరూ వాలంటీర్స్గా వెళ్ళండి ప్లీజ్,
స్తోత్రం మా ప్రభు. సంవత్సరం నుండి దాచి తెచ్చిన ఈ కానుకను అంగీకరించండి, ఆశీర్వదించండి.
సర్వ్ చేయడానికి. వెనకాల
వెకేషన్ బైబిల్ స్కూల్ కొరకు ఎంతో త్యాగముతో చిన్నారి బిడ్డలు తల్లిదండ్రులు ఏకీభవించి చేసిన ఈ సమర్పణ అంగీకరించి కానుకను స్వీకరించి కానుకకు 1,00,000 రెట్లు దీవెన నా బిడ్డలకు తప్పక అనుగ్రహించవా యేసునామములో అడుగుచున్నాం తండ్రి.
భోజనాలు పెడుతున్నారు, కొద్ది వాలంటీర్స్ వెనక్కి వెళ్ళండి. కేక్ కటింగ్ అయిపోయింది కదా, పైన స్టేజ్ మీద ఉన్న వాలంటీర్స్ కూడా అందరూ త్వరగా కేక్ పెట్టేసి త్వరగా వెళ్ళిపోయండి. స్టేజ్ కింద ఉన్నటువంటి వాలంటీర్స్ దయచేసి వాలంటీర్స్ వెనక్కి వెళ్ళాలండి భోజనాలు పెట్టడానికి ప్లీజ్.
ఆ నాగోల్ సంఘం అయ్యా, జీవన్ ఎక్కడ? ఇది నాగోల్ సంఘం రావాలా? పాస్టర్ చాంద్ ఉస్మాన్ పాస్టర్ గారు బాగున్నారా? God bless you. రే చక్కని, అరే మైక్ కావాలా? ఏం చేస్తారా? ప్రార్థన చేసుకుందాం. మీరు జరగాలి కొంచెం. స్తోత్రం స్తోత్రం. ఎన్నో యానివర్సరీ? 5. స్తోత్రం స్తోత్రం స్తోత్రం. ప్రేమ కలిగిన మా మహాపరిశుద్ధ తండ్రి, మిక్కిలి గొప్ప ప్రభువ, సంఘమును శరీరమునకు శిరస్సు అయిన దేవా, సంఘమును సైన్యమునకు సేనాధిపతివైన మా రక్షక, మాకందరికీ మోక్ష ప్రదాతవైన యేసయ్యానికి వందనములు చెల్లిస్తున్నాం. నాగోల్ ప్రాంతంలో అగాపే సంపూర్ణ సువార్త ophir ministry సంఘమును స్థాపించి 5 సంవత్సరాల వరకు మీరే నిర్వహించినందుకు నీకు స్తోత్రం. మీ దాసుడు చాందుస్మాన్ మాధుర్యమ్మ ఎంతగానో మరి వ్యయ ప్రయాసలకు, ఖర్చుకు ప్రయాసకు ఓర్చినైనా ఇంత ఓపికగా నడిపిస్తూనైనా 5వ వార్షికోత్సవం వరకు సంఘాన్ని నడిపించిన విధానం బట్టి వారిని ఆశీర్వదించండి. సహకరించినటువంటి సంఘమంతటిని దీవించండి. పరిశుద్ధ ప్రభువ, ఇలాంటి యానివర్సరీస్ 5వదే కాదు, మీ రాకడ ఒకవేళ ఆలస్యమైతే 50వ వార్షికోత్సవం, 100వ వార్షికోత్సవం కూడా సంఘం అద్భుతంగా విజయవంతంగా జరుపుకుంటూ అనేక సంఘాలకు తల్లి సంఘమై వర్ధిల్లి ఫలించుటకు సహాయం చేయమని నిదాసుడు చాందుస్మాన్, నిదాసురాలు మాధురమ్మను ఇంకా రెట్టింపుగా మీరు తైలాభిషేకముతో ఏలియా కంటే రెండంతలుగా ఎలీషాను అభిషేకించినట్టు వారిని అభిషేకించి వాడుకోమని యేసునామంలో స్తుతించి ప్రార్థిస్తున్నాం తండ్రి. మన తండ్రి అయిన దేవాది దేవుని శాశ్వత ప్రేమ, సర్వ జగద్రక్షకుడైన యేసునాథుని అనంత కృప, చేరున్న మనకందరకు భూలోకమందున్న అగాపే సంపన్న సువార్త సత్య స్తంభములైన సంఘములన్నిటికీ, ప్రత్యేకించి నాగోల్లో ఉన్న సత్యస్తంభం, నాగోల్లో ఉన్న అగాపే ఫుల్ గాస్పుల్ చర్చ్కి, సంఘ కాపరికి, సభ్యులకు సదా తోడై ఉండును గాక. God bless you. Congratulations. మా ప్రభువా, ఈ కానుకను అంగీకరించి కానుక యొక్క ఈ విత్తనము యొక్క పంట ఫలం కాపరి మొదలుకొని సభ్యులందరికీ కూడా లక్ష రెట్లుగా మీరు తిరిగి కుమ్మరించమని యేసునామములో అడుగుచున్నాం. ఆమేన్. God bless.